ప్రజెంట్ ఇప్పుడు ఈరోజు 28/5/2024న Pennahobilam రథోత్సవం జరుగుతుంది. ఇక్కడికి రావడం జరిగింది. ఆల్రెడీ మెయిన్ ద్వారం నుంచి ఇక్కడికి ముందుకు లాగారు. ఇప్పుడు 4 గంటలకు స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, భక్తాదులందరూ వచ్చి కూడా తేరుకి టెంకాయలు కొట్టి మొక్కుంటా ఉన్నారు. సో మొత్తం ఈ వ్లాగ్ అంతా తీస్తున్నా, మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి. ఇది మెయిన్ రోడ్డు మొత్తం అంతా కూడా బ్లాక్ అయిపోయింది. అటుపక్క ఇటుపక్క చూడండి, అందరూ కూడా వెహికల్స్లో వచ్చేవాళ్ళు, టూ వీలర్స్లోను. ఇంకా చూడండి ఆ చెట్ల కింద చూసారా, అక్కడంతా చెట్ల కింద కూడా ఉన్నారు మొత్తం అంతా. మామూలుగా బస్సులు వచ్చేసి ఇట్లా లోపలికి వెళ్తాయి, కానీ ఈరోజు ఇంకా తేరు కాబట్టి అన్ని రోడ్లే ఆపేస్తారు. సో ఇది వచ్చేసి ఫ్రంట్ ఎంట్రన్స్. చూడండి, అందరూ టెంట్లు వేసుకుని ఉన్నారు. రేపటి రోజు ఉండి సో వంట చేసుకొని తిని వెళ్ళిపోతారు. యాట్లు కొట్టే వాళ్ళు యాట్లు కొట్టుకుంటూ ఉంటారు. మొత్తం ఎక్కడికెక్కడ ఆక్యుపైడ్. సేఫ్టీగా ఫైర్ ఇంజిన్స్ కూడా ఉన్నాయి చూడండి. చూస్తున్నారు కదా, ఇట్లా ఇక్కడ ఒకటే కాదు, మొత్తం చుట్టుపక్కల ఈ టెంపుల్ వ్యూ ఎంత అయితే ఉందో అంతా కూడా ఇట్లా బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఇంకా అంగళ్ళు వేసే వాళ్ళు వేస్తూ ఉన్నారు. ఈరోజు నేను బైక్లో రావాలని అనుకున్నాను, కానీ బైక్ ఎక్కడ పెట్టాలో అర్థం కాక సో అందుకోసమనే బస్సులో వచ్చేసిన. చూడండి క్రౌడ్. దర్శనం చేసుకొని పోయే వాళ్ళు ఈరోజు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇక్కడే ఉండేవాళ్ళు ఈరోజు అంతా స్టే చేస్తారు ఇక్కడే. మొత్తం ఆ బ్లాక్ అంతా ఫుల్ అయిపోయింది, చూస్తున్నారు కదా. సో మొత్తం అదంతా కూడా సెల్ఫీ పాయింట్, ఉగ్ర నరసింహస్వామి సెల్ఫీ పాయింట్ దగ్గర మొత్తం అందరూ అక్కడే బ్లాక్ అయిపోయినారు. తేరు మీద విసరడానికి అరటి పండ్లు చూడండి రెడీ చేస్తూ ఉన్నారంతా. ఎంత అమ్ముతారు అక్క ఇవి?
10 రూపాయలు మూడనా?
10 రూపాయలు 3. ఇవి స్వామి తేరు మీదకి విసురుతారు. అదిగోండి, ఇదే Pennahobilam దేవస్థానము. ఇది వచ్చేసి ముఖద్వారము, ఇది మెయిన్ ఎంట్రన్స్. మొత్తం 4 గోపురాలు ఉంటాయి. సో ఇక్కడ ఒకటి, అటుపక్క అటుపక్క, వెనకాల ఒకటి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది రథోత్సవము. సో ఇక్కడ ఉంటుంది జనరల్గా, ఇక్కడ నుంచి మొదలవుతుంది 4 గంటలకి. చుట్టూ ఈ దేవాలయం చుట్టూ వేసుకొచ్చి మరి ఇక్కడికి వచ్చి ఎండ్ అయిపోతుంది.
చూడండి, మొత్తం ఏరియా అంతా బ్లాక్ అయిపోయింది అంతా. చూడండి, అంగళ్ళు మధ్యలో అంగళ్ళు వేసేసినారు. అటుపక్క ఇటుపక్క నడచాలి. ఇంక ఇది ఒక జాతరలో ఉంటుంది 31వ తారీఖు వరకు. ఆహా, ఇది చల్లగా ఉంది. ఇదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవము Pennahobilamలో ఈరోజు 28వ తారీఖున ఇక్కడ రథోత్సవం జరుగుతుంది. ఇప్పుడు మొదలవుతుంది. అందుకోసమే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.